సామెతలు మూడో అధ్యాయం ముప్పై మూడో వాక్యం, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఎవరింటిని ఆశీర్వదిస్తాడు? ఎవరి నివాస స్థలాన్ని ఆశీర్వదిస్తాడు? నీతిమంతుల నివాస స్థలమును అనగా ఇంటిని ఆశీర్వదిస్తాడు. సామెతలు పదో అధ్యాయం రెండో వాక్యం చూడండి, నీతి మరణం నుండి రక్షించును. పదో అధ్యాయం మూడో వాక్యం చూడండి, యెహోవా నీతిమంతుని ఆకలి కొననీయడు. పది ఆరో వాక్యం చూడండి, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదాలు వచ్చును. సామెతలు పదో అధ్యాయం ఏడో వాక్యం, నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము. సామెతలు పదో అధ్యాయం పదహారో వాక్యం చదువుతున్నా, నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము. జీవదాయకము, అది జీవించి ఉంటుంది. అంటే అది అదేమవుతుంది? ఆ కష్టార్జితము నిలిచి ఉంటుంది. నువ్వు తింటావు, నీ భార్య తింటుంది, నీ పిల్లలు తింటారు, నీ పిల్ల పిల్లలు తింటారు, ఇంకా మిగిలి ఉంటుంది. సామెతలు పదో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం, నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును. నీతిమంతు నీతిమంతునిగా బతికేవాడు మంచి మాటలు చెప్తాడు, చెడిపోయే మాటలు చెప్పడు. ఉపదేశం చెప్ప ఆ మాటలు వింటే బాగుపడతాం మనం అంటారు. సామెతలు పది ఇరవై నాలుగో వాక్యం ఇరవై నాలుగో వాక్యం, నీతిమంతులు ఆశించింది వారికి దొరుకును. కొంతమంది ఆశిస్తారు కానీ దొరకదు, కానీ నీతిమంతులు ఆశిస్తే వారికి దొరుకును. పది ముప్పై వాక్యం, నీతిమంతుడు, నాతో పాటు చెప్పండి, పది ముప్పై, నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడడు, ఇటు అటు కదలడు, ఒక దగ్గర పాదుకపోతాడు. స్తోత్రం చెప్పు. ఇప్పుడు పదకొండో అధ్యాయంలోకి రండి, పదకొండు ఎనిమిదో వాక్యం, నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును. ఒకరోజు బాధ ఉంటుంది, ఇంకో రోజు బాధ పోతుంది. పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం, నీతిమంతుల సంతానము విడిపింపబడును. అప్పుల్లో నుంచి విడిపింపబడును, పాపంలో నుంచి విడిపింపబడును, శోధల నుంచి విడిపింపబడును, కష్టాల నుంచి విడిపింపబడును నీతిమంతుని పిల్లలైతే. అయితే వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో కీర్తన ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరో వాక్యం చదువుకుందాం. నాతో పాటు పలకండి. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. దినమెల్ల వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. సామెతలు పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం, పదకొండు ఇరవై ఎనిమిదో వాక్యం, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నందుదురు. పన్నెండో అధ్యాయం ఏడో వాక్యం చదువుతున్నా, నీతిమంతుల ఇల్లు నిలుచును, వర్షం వచ్చినా కూలిపోదు, ఏ వ్యక్తులు వచ్చి నీ ఇంటి మీద పడి కూలగొట్టరు, నీ ఇల్లు నిలుస్తుంది తరతరాలుగా. స్తోత్రం చెప్పు రెండు చేతులు ఎత్తి. పదిహేను ఆరో వాక్యం, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. కొత్తది వచ్చే వరకు పాతది నిలిచి ఉంటుంది. అంటే నీ ఇల్లు ధననిధి. స్తోత్రం చెప్పు రెండు చేతులు ఎత్తి. పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం సామెతలు, నీతిమంతులకు మేలు ప్రతిఫలంగా వచ్చును. అయితే ఈ ప్రతిఫలంగా వచ్చిన మేలును బట్టి ఆ ఇంట్లో ఎలాంటి సంతోషం ఉంటుందో తెలిసిన యేసు ప్రభు పాటలు పాడుతూ ఉంటారు, పిల్లలే కానీ పెద్దలే కానీ వృద్ధులే కానీ ఏమైనా. కీర్తన నూట పద్దెనిమిది పదిహేను వాక్యం, నీతిమంతుల గుడారాలలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. దేని గురించిన? రక్షణ గూర్చిన. దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు, ఆయన కృప మన మీద ఉన్నది, తరతరముల వరకు ఆయన మన మీద నిలిచి ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. ఏ పాటలు పాడుతూ ఉంటారు, ఏ పాటలు పాడుతూ ఉంటారు. రక్షణ గూర్చిన సునాదాలు. అర్థమవుతుందా? లోక సంబంధమైన ఉచ్చారణ అంటే ఆ సినిమా పాటలు ఏముంటాయి చూసినావా? టేప్ రికార్డుల్లో, టీవీల్లో, తర్వాత సెల్ ఫోన్లో అవి ఏమి ఆడవు, పాడవు. లోక వ్యవహారాలు ఇంట్లోకి తీసుకుని రారు, పిల్లలకు అభ్యాసం చేయరు. సామెతలు తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వాక్యం, నీతి గలవానికి బోధించగా వాడు జ్ఞానాభివృద్ధి మునందును. ఎవరు? ఆ నీతిమంతునిగా బతికే వాడికి ఏదైనా చెప్తే వాడు ఇంకా వృద్ధి చేసుకుంటాడు, ఇంకా బాగుపడతాడు. సామెతలు ఒకటో అధ్యాయం ఐదో వాక్యం, నాతో పాటు పలకండి, నీతి సూత్రములను సంపాదించుకొనుము. మనం చదువుకున్న వాక్య భాగాలు చూస్తే యథార్థంగా ఉండేవారికి, నీతిగా ఉండేవారికి అనేకమైన మేలులు వస్తాయని రాసి ఉన్నది. నీతి యథార్థత కలిగిన వ్యక్తులకు గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడని మనం చదువుకున్నాం, విన్నాం. అయితే ఎలా నీతి వస్తుంది? ఎలా యథార్థత కలిగి జీవించగలుగుతాము? మనమంతా నీతిమంతులమేనా? మనమంతా యథార్థ పరులమేనా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. అయితే ఎక్కడో ఒక దగ్గర నీకు అనుమానం వస్తుందేమో, అంత కరెక్ట్ నేను కాదు అనుకుంటున్నావేమో, ఎక్కడో తప్పు జరిగింది అనిపిస్తుంది. నీకు అనిపిస్తలేదా? నీకు అనిపిస్తలేదా? అయితే నీతి సూత్రాలను సంపాదించు. ఏ సూత్రాలు?
ప్రతి స్టూడెంట్కి ఒక సూత్రం ఉంటుంది, ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాను బట్టి వాళ్ళు లెక్కలు చేయాలి. లెక్కలు చేస్తేనే వాళ్ళు పాస్ అవుతారు, బాగుపడతారు. సూత్రం లేకుండా, ఫార్ములా లేకుండా ఏ పని జరగదు. ప్రతి కంపెనీకి ఒక ఫార్ములా ఉంటుంది. సూత్రము, సూత్రం అవసరము. ఏం సూత్రము? మనం ఏం సంపాదించాలి? నీతి సూత్రము. ఆ నీతి సూత్రం ఏందో చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వాక్యాలు. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. దేవుడైతే ఎప్పుడు ప్రేమిస్తాడు. తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా ప్రేమిస్తారు? ఎంత తప్పు చేసినా, ఎంత నింద చేసినా, ఎంత పాపం చేసినా తల్లి ప్రేమిస్తారు చూసినారా, తండ్రి ప్రేమిస్తారు చూసినారా? అలాగే దేవుడు కూడా భూమి మీద ఉన్న మనుషులు నీతిని వదిలిపెట్టినప్పుడు, యథార్థతను వదిలిపెట్టినప్పుడు కూడా దేవుడు ప్రేమిస్తాడు. దేవుడు ప్రేమిస్తాడు. ఎందుకంటే ఆయన పిల్లలం గనక. బాగు చేయాలనే ఉంటుంది కానీ బాగుపడకుండా నాశనమైపోవాలని ఏ తల్లికి ఉండదు, ఏ తండ్రికి ఉండదు. అలాగే దేవుని కూడా నాశనం కావాలనే మనసు ఆయనకి ఎప్పటికీ ఉండదు. చూడండి, మనం అందరం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. పెళ్లి చేసుకున్న తర్వాత జీవితకాలం అంతా భర్త అయినా భార్య అయినా కాపురం చేయొచ్చు, ఒకరికొకరు త్యాగం చేయొచ్చు. కానీ భర్త కొరకు భార్య చనిపోవాలంటే కాని పని. ఏంటన్నారా? భార్య కొరకు భర్త చనిపోవాలంటే కాని పని. జీవితాన్ని పంచవచ్చు, జీవితకాలం అంతా పిల్లల్ని చూసుకోవచ్చు, తల్లి తండ్రి, అర్థమవుతుందా? పోషించవచ్చు, ఆస్తి ఇవ్వచ్చు, ఆదుకోవచ్చు. కానీ పిల్లల కోసం నీ ప్రాణం పెట్టగలవా? అంత ధైర్యం మనకు లేదు. అందుకనే దేవుడు ప్రేమించినంత మన దగ్గర ప్రేమ లేదు. మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి. ఎట్లా తీర్చబడతావు నీతిమంతుడిగా? నీతిమంతుల ఇల్లు నిలుచును, నీతిమంతుడికి అపాయం రాదు, నీతిమంతుని ఇల్లు నిలుస్తుంది, కదిలింపబడడు. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము, నీతిమంతుని పిల్లలు భిక్షమెత్తరు, వాళ్ళు దయాలై అప్పిస్తూ ఉంటారు. నీతిమంతుని గురించి చాలా విషయాలు చదువుకున్నాం. అయితే నీతి ఎలా వస్తుంది? నువ్వు నీతిమంతుడు ఎలా అవుతావు? యేసు రక్తం ద్వారానే నువ్వు నీతిమంతురాలుగా నీతిమంతుడు అవుతావు.
ఏ రక్తం ద్వారా? ఏ రక్తం ద్వారా? గొర్రెల రక్తం కాదు, మేకల రక్తం కాదు, ఎడ్ల రక్తం కాదు, దూడల రక్తం కాదు, పావురాల రక్తం కాదు, ఏ జంతువు రక్తం కాదు, ఏ మనిషి రక్తం కాదు, పాపిష్టి మనుషుల రక్తం కాదు. పరిశుద్ధుడైన యేసు అనగా దేవపుత్రుడు, దైవపుత్రుడైన యేసు. ఆ పరిశుద్ధమైన దేవుడు మనిషిలాగా కనబడ్డాడు. కనబడటానికి మనిషిలాగా కనబడ్డాడు. కానీ ఆయనలో ఏ లక్షణాలు ఉన్నాయంటే దేవుని లక్షణాలు ఉన్నాయి. అంటే మానవుడు కాదు, కానీ మనిషే. వింటున్నారా? దేవుడే కానీ మనిషి ఆకారంలో కనబడ్డాడు. అలాంటి వ్యక్తి అంటే పరిశుద్ధమైన వ్యక్తి, ఆయన రక్తమే నిన్ను రక్షిస్తుంది. చాలా మందికి చెప్పాను ఒక సూత్రం, ఏ రోగం వచ్చినా మీరు యేసు రక్తం చెప్పండి, ఏ భయం వచ్చినా యేసు రక్తం చెప్పండి, నిద్ర పట్టపోయినా యేసు రక్తం చెప్పండి. చెప్పిన వాళ్ళంతా చేశారు. నిద్ర పట్టిన వాళ్ళకి నిద్ర పట్టింది, రోగం ఉన్న వాళ్ళకి స్వస్థత కలిగింది. అర్థమవుతున్నదా? భయం ఉన్న వాళ్ళకు భయం పోయింది, పారిపోయింది భయం, ధైర్యం వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా కొంతమంది యేసు రక్తాన్ని వాడుకున్నారు, వారికి ధైర్యం వచ్చింది, కొన్ని అద్భుత కార్యాలు చూశారు. వాళ్ళలో ఎంతమంది ఉన్నారు ఒకసారి చేయెత్తండి యేసు రక్తం వాడిన వాళ్ళు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. స్తోత్రం చెప్పు, రెండు చేతులు ఎత్తి. ఏడు. యేసు రక్తము మన కంటికి కనబడకపోయినా మన నోటి నుంచి వచ్చే ఉచ్చారణ యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. చెప్పు, యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తం జయమని ఒక ఇంట్లో చెప్తున్నాము, ఒక ఇంట్లో చెప్తున్నాము. పక్కింట్లో దయాలు పెట్టిన నలుగురు ఉన్నారు. వాళ్ళకి దడబుట్టి, ఓ అయ్యా, అయ్యగారు, మీరు యేసు రక్తం చెప్తా ఉంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళకంటే దడబుడుతూ ఉంది. ఏం పుడుతూ ఉంది? ఈ దడ ఎందుకు పుడుతుందో పాస్టర్ గారు ఒకసారి చెప్పండి అంటే, మీరు కూర్చొని ప్రార్థన చేస్తా, మీలో దడ కలిగించే దయ్యాల నుంచి విడిపిస్తాడు. వెంటనే తల మీద చేయించి ప్రార్థన చేయడం ప్రారంభించగానే అర్థమవుతుందా? ఆమెలో దయ్యం ఆమెను విడిచి వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన మరుక్షణము ప్రార్థన చేయించుకున్న తర్వాత మాట్లాడుతున్నది, ఇదివరకు భయం అయింది అయ్యగారు, ఇప్పుడేమో ధైర్యంగా ఉంది, నెమ్మదిగా ఉంది, ఏదో బరువు దిగినట్టుగా తేలిగ్గా ఉంది, తేలిగ్గా ఉంది, నాకు ఎంతో నెమ్మదిగా ఉన్నది. యేసు రక్తంలో ఉన్న శక్తి ఇది, యేసు రక్తంలో ఉన్న శక్తి ఇది. సేవకుల్లో కాదు, సేవకుల్లో ఏమీ లేదు, పౌలులో ఏమి లేదు, ఫిలోమోన్లో ఏమి లేదు, ఫిలిప్పులో ఏమి లేదు, మత్తయిలో ఏమి లేదు, మార్కులో ఏమి లేదు, లూకాలో ఏమి లేదు. యేసు రక్తంలోనే విడుదల కలుగుతా ఉంది.
నా ప్రియమైన సహోదరులారా, ఆ రోజు జరుగుతున్న అద్భుతాలు ఈ రోజు జరుగుతున్నాయి. అయితే యేసు రక్తము పరిశుద్ధమైంది. ఏ రక్తము? యేసు రక్తం పరిశుద్ధ. మనం ఇంకనూ పాపులమై ఉండగానే, మనం ఇంకనూ పాపులమై ఉండగానే, నేను అంటున్నాను నాతో పాటు పలకండి, నేను ఇంకనూ పాపినై ఉండగానే యేసు క్రీస్తు నా కొరకు చనిపోయాను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నేను నీతిమంతురాలుగా, నీతిమంతునిగా తీర్చబడి ఉన్నాను, తీర్చబడుతున్నాను. ఆయన రక్తమే నీతిమంతుడిగా చేసింది. ఆయన రక్తంలో ఉన్న శక్తి నన్ను నీతిమంతుడిగా చేసింది. కాబట్టి ఉగ్రత నుంచి తప్పింపబడుతున్నాను. ఒక చిన్న ఉపమానం, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వాక్యాల వరకు రాసుకోండి, తర్వాత చదువుకోండి. ఇద్దరు మనుషులు దేవుని మందిరానికి వచ్చారు. ఇద్దరు మనుషులు దేవుని మందిరానికి వచ్చారు. ఈ విషయము స్వయాన దేవాది దేవుడే చెప్తున్న మాట. ఈ విషయం, ఈ ఉపమానం, ఈ ఉపమానము యేసు ప్రభు చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడంటే తామే నీతిమంతులమని తమ్మును తామే అనుకుంటున్న వారితో. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వాక్యాల వరకు కొన్ని చదువుతాను, చదివేటప్పుడు నాతో పాటు పలకండి. తామే నీతిమంతులమని తమ్మును నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ఆ ఉపమానం ఏంటంటే, ప్రార్థన చేయుటకై, చెప్పండి, ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆయన మాట్లాడే మాట ఏంటంటే, దేవా నేను దొంగని కాదు, దేవా నేను అన్యాయం చేస్తలేదు, దేవా నేను వ్యభిచారం చేస్తలేదు, దేవా ఈ ఇతర మనుషుల్లాగా నేను లేను. పన్నెండు వాక్యం, వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపద అంతటిలో పదో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. పదమూడవ వాక్యం, అయితే సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు రొమ్ము కొట్టుకొనుచు ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు. ఇక్కడ ఆగి మాట్లాడతాను. ఇతనికి దేవుడు అంటే భయం ఎక్కువైపోయింది. దేవుని ఇంటికి వచ్చి గడప లోపలికి రాకముందే ఆ గుమ్మం దగ్గరే నిలబడి ఏమంటున్నాడంటే, దేవా నేను పాపిని. ఏమంటున్నాడు? రొమ్ము కొట్టుకొనుచు ఆకాశం వైపు, చెప్పండి నాతో పాటు, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. స్వయాన యేసు క్రీస్తు ప్రభువే ఈ మాట చెప్తున్నాడు. అనగా దేవాది దేవుడే ఒక వ్యక్తి కోసం సాక్ష్యం పలుకుతున్నాడు. నీ ప్రార్థన ఈ సుంకరి వలె ఉండాలి. ఎక్కడొక దగ్గర లోపం ఉంది కదా, యేసు రక్తంతో కడుక్కుందాం. యేసు రక్తం ప్రతి ఒక్క పాపమును కడిగి వేసి పరిశుద్ధులుగా చేసి నీతిమంతులుగా చేయ. నువ్వు నీతిమంతురాలుగా మార్చబడాలి ఈ రోజున. నువ్వు కడుక్కో, ఒళ్ళును కడుక్కున్నట్టు నీళ్ళతో యేసు రక్తంతో హృదయాన్ని కడుగుదాం. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దేవా, ఇంకనూ మేము పాపులమై ఉండగా మీరు యేసుక్రీస్తు ప్రభువుని, అనగా మీ ప్రియమైన కుమారుడైన యేసును పంపి నా కొరకు, మా అందరి కొరకు సిలువలో రక్తం కార్చేలాగా అప్పజెప్పావయ్యా. యేసు ప్రభువా, మీరు కార్చిన రక్తం ద్వారా, మీ రక్త ప్రోక్షణల ద్వారా ఇప్పుడు మేము నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. మీ రక్తంతో మా పాపములు దోషములన్నీ కడిగివేయండి. మా యొక్క నాలుకను బాగు చేయండి. నా హృదయాన్ని బాగు చేయేసయ్యా, నా మనస్సును బాగు చేయేసయ్యా. బహుగా బాగుగా కడిగండి దేవా. నా దోషం పోవునట్లును బాగుగా కడిగండి. మీకు విరోధంగా చేసిన ప్రతి పాపమును దోషమును తొలగించండి నాయన. మీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయకయ్యా. మీ పరిశుద్ధాత్మ నా నుంచి తీసివేయక నాయన. మాలో ఉన్న ప్రతి పొరపాటుని, ప్రతి దోషాన్ని తొలగించు. నా మా హృదయాల్ని కడగండి, పరిశుద్ధులుగా చేయండి, నీతిమంతులుగా తీర్చండి, యథార్థపరులుగా తీర్చండి. మీ కృప మా పైన ఉంచండి. మా పిల్లల్ని, మా మా కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి దేవా. మా వారి మా సంఘస్థులందరినీ జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డగా ఎంతమంది అయితే మోకరించి ప్రార్థన చేస్తున్నారు లోకములో, వారందరినీ జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరిని క్షమించి బాగు చేయండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.